Brothers and sisters, welcome to channel. మీకు తెలిసిన విషయమే, గ్రామ వార్డు సచివాలయాల్లో కౌశలం మాక్ టెస్ట్ జరుగుతూ ఉంది. ఇది ఎవరికి అంటే గ్రామ వార్డు సచివాలయాలు విధులు నిర్వహిస్తున్న గ్రామాల్లో అయితే digital assistant and engineering assistant, అదే మనకి వార్డులో అయితే ward education data processing secretary and ward amenity secretary, వీళ్ళకి మాక్ టెస్ట్ జరుగుతూ ఉంది. ఎందుకంటే వీళ్ళకి కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి వీళ్ళకి ప్రభుత్వం వారు అంటే జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారు ముందుగా వీళ్ళకి మాక్ టెస్ట్ నిర్వహించి, అంటే ఎందుకు మాక్ టెస్ట్ నిర్వహిస్తున్నారంటే web cam, mic, computer system, WiFi ఇవి ఏ విధంగా వర్క్ చేస్తున్నాయి, గ్రామ వార్డు సచివాలయాల్లో ఎవరైతే కౌశలం సర్వేకి సంబంధించి వాళ్ళ యొక్క పేరు నమోదు చేసుకున్నారో వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలి కాబట్టి ఈ యొక్క సిస్టము, మైక్, ఏవైతే వైఫై ఫెసిలిటీస్, కంప్యూటర్స్ ఇవన్నీ కూడా ప్రాపర్గా వర్క్ చేస్తున్నాయా లేదా, మాక్ టెస్ట్ సంబంధించి సమ్ నాలెడ్జ్ సిబ్బంది కావాలి కాబట్టి జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారు ఒక షెడ్యూల్ రిలీజ్ చేశారు. ఈరోజు సాయంత్రం వాళ్ళకి మాక్ టెస్ట్ జరుగుతూ ఉంది. అది వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా మనకి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏ విధంగా ఇస్తారు, ఇంటర్వ్యూ ప్లస్ తర్వాత ట్రైనింగ్ ఉంటుందా, ఎలా జరుగుతుంది ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ అనేది ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తుంది. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను అసలు ఏంటి అనేది, దీన్ని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో సచివాలయంలో కౌశలం స్కిల్ టెస్ట్. ఇక్కడ స్కిల్ టెస్ట్ అనే పదాన్ని మీరు చూసినట్లయితే స్కిల్ టెస్ట్ అనేది రిటర్న్గా ఉండొచ్చు, ఓవరాల్గా ఉండొచ్చు. ఏదైనా స్కిల్ టెస్ట్ అనేది రిటర్న్గా అంటే రాత పరీక్ష పరంగా స్కిల్ టెస్ట్ పెట్టొచ్చు, లేదు అనుకుంటే ఓవరాల్ అంటే ఇంటర్వ్యూ ద్వారా కూడా టెస్ట్ పెట్టొచ్చు. ఇప్పుడు జరగబోతుంది గ్రామ వార్డు సచివాలయం నిర్వహిస్తున్న engineering assistant and education data processing secretary, digital assistant వీళ్ళకి మనకి ఈ యొక్క మాక్ టెస్ట్ పెట్టబోతున్నారు. అంటే వాళ్ళకి కంప్యూటర్ నాలెడ్జ్ సరిపడా ఉందా లేదా, అలాగే ట్రైనింగ్ లాంటిది టెస్ట్ అనే దాన్ని బట్టి ట్రైనింగ్, మాక్ టెస్ట్ అనేది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం బ్యాంక్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాం అనుకోండి, మాక్ టెస్ట్లు రాస్తాం కదా, అంటే ఫైనల్ ఎగ్జామ్ రాసే ముందు, రియల్ ఎగ్జామ్ రాసే ముందు మాక్ టెస్ట్ రాస్తాం. సేమ్ విధంగా ఎవరైతే గ్రామ సచివాలయంలో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చేయడానికి వాళ్ళ పేర్లు నమోదు చేసుకున్నారో, పబ్లిక్ 18 నుంచి 50 ఇయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే నమోదు చేసుకున్నారో వాళ్ళకి ఇంటర్వ్యూ అని చెప్తా ఉన్నారు. వాళ్ళకి ఇంటర్వ్యూ నిర్వహించాలి అంటే స్కిల్ టెస్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఉంటుంది. ఇది అర్థమవుతుందా? ప్రస్తుతం కొన్ని ఇన్ఫర్మేషన్ ప్రకారము మనకి స్కిల్ టెస్ట్ అనేది ఇంటర్వ్యూ ద్వారా ఉంటుంది, not written exam. So after interview so డైరెక్ట్గా పోస్టింగ్ ఇస్తారంటే అలా ఎవరు ఇవ్వరు కదండి. మనకి డైరెక్ట్ పోస్టింగ్ ఇవ్వకుండా ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మనకి ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ అయిపోయింది చివరి అంటే 3 మంత్స్ ట్రైనింగ్ జరిగింది అనుకుందాం. ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత మళ్ళీ ఒక టెస్ట్ పెట్టి సర్టిఫికేట్ ఇచ్చి అప్పుడు పోస్టింగ్ ఇస్తారు. సో ఈ వే ఆఫ్ ప్రాసెస్ ఈ విధంగా జరగబోతుంది. ఇది ప్రైవేట్ ఉద్యోగాలు అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు కాదు. స్కిల్ టెస్ట్ అండ్ ఆ స్కిల్ టెస్ట్ అనేది ఇప్పుడు ఇంటర్వ్యూ అనేది మనకు జరుగుతుంది కాబట్టి దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. జిల్లాల్లో అయితే మన జిల్లాల్లో నుంచి అటు మండల ఎంపీడీఓస్కి ఇటు మున్సిపల్ కమిషనర్స్ వారికి ఇప్పటికే మైకులు, అలాగే మనకి మైకులతో పాటు ఏవైతే ఎక్విప్మెంట్ ఉందో ఆ ఎక్విప్మెంట్, ఆ స్కిల్ టెస్ట్ సంబంధించి ప్రతిదీ కూడా హెడ్ ఫోన్స్ ఇవన్నీ కూడా పంపించడం జరిగింది. ఓకేనండి. ఒక వెబ్ క్యామ్ అండి, ముందు వెబ్ క్యామ్ వచ్చింది, తర్వాత మైక్, హెడ్ ఫోన్, మైక్ సంబంధించి హెడ్ ఫోన్ వచ్చింది. సో ఈ రెండు ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి. తర్వాత ఆఫీసులో సిస్టమ్, సచివాలయం సిస్టమ్స్ ఉన్నాయి, వైఫై ఫెసిలిటీ ఉంది. ఒకవేళ వైఫై ఫెసిలిటీ లేకపోతే మొబైల్ హాట్స్పాట్ ప్రాపర్ వర్క్ అయ్యే విధంగా కూడా చెక్ చేసుకోవాలి. అందుకని మాక్ టెస్ట్. సో 6/11/2025 తేదీన మాక్ టెస్ట్ సచివాలయ సిబ్బందితో ప్రభుత్వం వారు నిర్వహిస్తా ఉన్నారు. అందువల్ల సచివాలయంలో digital assistant, ward education writing process secretary, engineering assistant, ward secretary అంటే గ్రామంలో ఇద్దరు, పట్టణాల్లో ఇద్దరు, వార్డు సచివాలయాలు ఉంటాయి కదా అందులో ఇద్దరు ఉంటారు. అలాగే గ్రామాల్లో రూరల్ ఏదైతే గ్రామ సచివాలయం అందులో ఇద్దరు ఉంటారు. ఓకేనా. సో అందుబాటులో ఉన్న వారి పరిజ్ఞానం ఉండాలి. వీళ్ళు ఎవరైనా డిప్యుటేషన్లో ఉంటే ఎవరికైతే కంప్యూటర్ మీద పరిజ్ఞానం ఉందో వాళ్ళని తీసుకుంటారు వాళ్ళ ప్లేస్లో. ఓకే అండి. ఇది మళ్ళీ చెప్తున్నా, ఈ టెస్ట్ అనేది సచివాలయ సిబ్బందికి, ఇది మాక్ టెస్ట్. సింపుల్గా చెప్పాలంటే system, wifi, mic, nothing but ఇంకా ఏదైతే హెడ్ ఫోన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రాపర్గా వర్క్ చేస్తున్నాయా లేదా, వెబ్ క్యామ్ ప్రాపర్ వర్క్ చేస్తుందా లేదా, మనం మాట్లాడే మైక్ ప్రాపర్ వర్క్ చేస్తుందా లేదా, మనం ఇంటర్ నిర్వహిస్తున్నప్పుడు సిస్టమ్ వర్క్ చేస్తుందా లేదా, ఇవన్నీ ప్రాపర్గా వర్క్ చేస్తున్నాయా లేదా అనేది మాక్ టెస్ట్. ఆ బాధ్యత ఎవరికి అప్పచెప్పారు? ఇంజనీర్ అసిస్టెంట్కి, డిజిటల్ అసిస్టెంట్కి, అంతే ఇన్ఫర్మేషన్ చెప్పాలంటే. సో నెక్స్ట్, అందువల్ల ఇవ్వబడిన షెడ్యూల్ ప్రకారం ఈ మాక్ టెస్ట్ అంటే ఇది నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది రాష్ట్రంలో 26 జిల్లాల్లో ఒకే రోజు పెట్టాలని లేదు. అక్కడ ఉన్న అవకాశం బట్టి, అక్కడ ఉన్న వర్క్ లోడ్ బట్టి మాక్ టెస్ట్ జరుగుతూ ఉంది. సో చెప్పాలంటే ఇప్పుడు నెల్లూరు డిస్ట్రిక్ట్లో 10వ తారీఖు సోమవారానికి పోస్ట్ పోన్ చేశారు, 10వ తారీఖు నెల్లూరు డిస్టిక్. మరి ఇప్పుడు నేను చెప్పేది కృష్ణా జిల్లా. మళ్ళీ ఈరోజు మా ఆఫ్టర్నూన్కి ఎప్పటికైనా కృష్ణా జిల్లా పోస్ట్ పోన్ చేసినట్టు వచ్చింది అనుకోండి, 10వ తారీఖు పోస్ట్ పోన్ చేయొచ్చు. నేనేమంటున్నానంటే ఈ మాక్ టెస్ట్లు అనేవి అన్ని జిల్లాల్లో 26 జిల్లాల్లో జరుగుతాయి, బట్ డిఫరెంట్ షెడ్యూల్లో జరుగుతాయి. అది మీరు మీ సచివాలయంలో షెడ్యూల్ వచ్చిందో లేదో కనుక్కొని తెలుసుకోవాలి. ఈరోజు పలానా, ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు జరుగుతుంది, మీ జిల్లాలో జరగాలని లేదు, మీకంటే ఒక పర్టికులర్ షెడ్యూల్ ఉండొచ్చు, ఆ షెడ్యూల్ ప్రకారం మీరు ఫాలో అవ్వాలి నేను చెప్పేది అది. కానీ రాష్ట్రం మొత్తం మాక్ టెస్టులు జరుగుతాయి, అది ఈ రోజు కాకపోయినా రేపు కాకపోయినా. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నెల్లూరులో ఈ రోజు జరగాలి, అది మనకి మండే 10వ తారీఖుకి పోస్ట్ పోన్ చేశారు. మరి ఓన్లీ నెల్లూరు జిల్లానే పోస్ట్ పోన్ చేశారా, మిగతా అన్ని జిల్లాలు పోస్ట్ పోన్ చేశారా అనేది మనకి ఈ రోజు ఆఫ్టర్నూన్కి ఇన్ఫర్మేషన్ అందుతుంది. అప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తాను. Okay right. అలాగే మళ్ళీ నేను చెప్పినట్టు షెడ్యూల్ రేపు అనగా అంటే మనకి ఈ రోజు సాయంత్రం 4 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాలు అవుతుంది. అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఒక స్లాట్. మరి సాయంత్రం 4 గంటల 45 నిమిషాల నుంచి 5 గంటల 15 నిమిషాల వరకు ఒక స్లాట్, అంటే ఒక half an hour mock test జరుగుతూ ఉంది. పై అధికారులు వీళ్ళకి మాక్ టెస్ట్లు పెడతారు, టెస్ట్ స్కిల్ టెస్ట్ అంటాం, మాక్ టెస్ట్ అంటాం దాన్ని, ఈ టెస్ట్ పెడతారు. సో ఈ షెడ్యూల్ ఇలానే ఉండాలంటే ఇలానే ఉండాలని అక్కడ లేదండి. మళ్ళీ చెప్తున్నా నేను, రాష్ట్రంలోని 26 జిల్లాలకి డిఫరెంట్గా ఉండొచ్చు. మన వీడియో ఎవరైతే చూస్తూ ఉన్నారో అన్న మా సచివాలయంలో ఇంకా డేటా రాలేదు అంటే ఇది జరుగుతుందా జరగట్లేదా అని మీకు కొంచెం డౌట్స్ రావచ్చు. బట్ నేనేమంటానంటే అన్ని జిల్లాల్లో ఒక రకంగా జరుగుతుంది, ఎందుకంటే ఒక వర్క్ లోడ్ బట్టి జరుగుతూ ఉంది. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, సో కౌశలం ఏదైతే సర్వే పేరు నమోదు చేసుకున్నారో వారికి త్వరలోనే ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ చేసి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ట్రైనింగ్ ఇచ్చి, ఆఫ్టర్ that ఒక స్మాల్ టెస్ట్ పెట్టి సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి సెలక్షన్ ప్రాసెస్ పోస్టింగ్ ఇచ్చే అవకాశం ఉంది. సో ప్రెసెంట్ ఉన్న అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏంటి? సచివాలయంలో స్కిల్ టెస్ట్ జరగబోతుంది. ఎవరికి? ప్రస్తుతానికైతే సచివాలయ సిబ్బందికి ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ సచివాలయ సిబ్బంది ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఎవరైతే Koushalam surveyలో పేరు నమోదు చేసుకున్నారో వాళ్ళకి టెస్ట్ పెడతారు. స్కిల్ టెస్ట్ అంటే నేను చెప్తున్నా, స్కిల్ టెస్ట్ రెండు రకాలు: written test, oral test. Written test అంటే మీరు రాసేది, ఓరల్ టెస్ట్ అంటే మనం మాట్లాడేది, మనం ఇంటర్వ్యూ చేసేది. సో ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ ప్రకారం జస్ట్ ఇంటర్వ్యూతో ద్వారా సెలక్షన్ చేసి, అంటే ఇంటర్వ్యూలో ఏముంటుందంటే మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా, మీ క్వాలిఫికేషన్ ఏంటి, ప్రాపర్ డాక్యుమెంట్స్ మీరు అప్లోడ్ చేశారా లేదా, ఇవి ఉంటాయి. అర్థమైందా? ఫర్దర్గా మీకు ట్రైన్ చేసి, మరి వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఏంటండి? ఇంటికాడ నుంచి మనము ఆ కంపెనీస్కి సంబంధించిన వర్క్స్ మనం ప్రొడక్ట్ ఇవ్వాలి. ప్రొడక్ట్ అంటే మీరు వస్తువు అనుకుంటారేమో, రిజల్ట్. సో వాళ్ళకి ఏం కావాలి మనం చేసి పెట్టాలి. చేసి పెట్టాలంటే స్కిల్ ఉండాలి, డిగ్రీ కాదు. డిగ్రీ అనేది జస్ట్ క్వాలిఫికేషన్ మాత్రమే. డిగ్రీతో పాటు స్కిల్ ఉండాలి. అందుకే మనకి ఇక సర్వేలో diploma in post graduation, diploma in degree ఈ విధంగా అడిగారు. ఎందుకంటే డిప్లొమా అంటే స్కిల్. అంటే ఇక్కడ నేను చెప్తున్నా, జనరల్ చెప్పాలంటే టెక్నికల్ స్కిల్ ఉన్న వాళ్ళకి మోర్ అవకాశం ఉంటుంది, డిగ్రీలతో సంబంధం లేకుండా. మళ్ళీ చెప్తున్నా, డిగ్రీలతో సంబంధం లేకుండా బీటెక్, బీకామ్, పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారనేది సంబంధం లేకుండా మీ దగ్గర స్కిల్ ఎంత ఉంది. చాలామందికి 10th class pass అయిన వాళ్ళకి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద మనకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకంటే 10th class చేసిన వాళ్ళకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్, టెక్నికల్గా నాలెడ్జ్ నేర్చుకున్నారు. సో వాళ్ళు ఉపయోగపడతారు. మరి డిగ్రీలు ఏమైపోయినాయి, పీజీలు ఏమైపోయినాయి? నేనే ఉంటున్నా, స్కిల్ నేర్చుకోకపోతే స్కిల్ నేర్చుకోండి. పోటీ ప్రపంచంతో పోటీ పడాలంటే ఖచ్చితంగా మన దగ్గర స్పెషల్ స్కిల్ ఉండాలి. నేను ఎవరికైనా అదే చెప్తాను. సో అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.